Hi friends, welcome to Ramani fashions. Please అండి, కొత్తగా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి. మన ఛానల్లో వచ్చేసి stitching videos and wholesale price saris ఉంటాయి, తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇవ్వండి. ఇప్పుడైతే మిషన్ రిపేర్ వచ్చిందండి. బ్లౌజు కుడుతూ ఉంటే అర్జెంట్ బ్లౌజులు అయితే వచ్చేసాయి. ఈరోజు మళ్ళీ అమ్మ వాళ్ళ ఊర్లో నుంచి అమ్మ తీసుకొచ్చింది. మనకి ఇక్కడ బోనాలు పెళ్ళిళ్ళు ఉన్నాయి కాబట్టి అర్జెంట్ బ్లౌజులు అయితే ఉన్నాయి. సడన్గా ఈ మిషన్ ఇప్పుడే రిపేర్ వచ్చింది. మనకి టైలర్స్కి మిషన్ రిపేర్ వస్తే ఒక చేయి విరిగినట్టే ఉంటుంది, ఎందుకంటే మనకి మిషన్ తోటే పని కాబట్టి. మీరు లైనింగ్ బ్లౌజు కుడితే ఎంత తీసుకుంటారు? 2x2 blouse కుడితే ఎంత తీసుకుంటారు? నేనైతే 2x2 blouse 100 and lining blouse కుడితే 200, 200 అయితే తీసుకుంటాను. మీరు కుట్టే విలేజ్లో అయినా సిటీలో అయినా ఎంత తీసుకుంటారో చిన్న కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ ఇచ్చేసేయండి. బాయ్ మరి.